నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్దకు తరలి వెళ్లిన బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన క్యాండిల్ ర్యాలీలో పాల్గొనేందుకు ఓల్డ్ బోయిన్పల్లి నుంచి బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. శనివారం సాయంత్రం బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుంచి క్యాండిల్ ర్యాలీగా ట్యాంక్ బండ్ వద్దనున్న అమరవీరుల స్తూపం వరకు తీయనున్న ర్యాలీలో పాల్గొనేందుకు స్థానిక కార్పొరేటర్ ముద్దం నర్సింహయాదవ్ ఆధ్వర్యంలో నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ అమరవీరుల త్యాగ ఫలంగా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు అందరూ పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు కర్రజంగయ్య, మక్కల సత్యనారాయణ, పిట్ల రాజు, బాలరాజు, రాజుగౌడ్, మట్టిసీను, నాగేష్, కృష్ణారెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. తెలంగాణ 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 నేల మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కారు గుర్తు గులాబీ జెండా మన గుండెల నిండా. అరెరెరెరె గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, మన గులాబీ జెండా. గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, కారు గుర్తు జెండా. కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.